Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక జీవన వల్ల శ్రీను అయితే ప్రమాదానికి గురి కాబోతున్నాడు. మరి ఇక జీవన ఏం చేయబోతుంది శ్రీను అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన ఇలా అనుకుంటూ ఉంటుంది, కుట్టి ఇక నిన్ను ఏ ప్లాన్ వేసినా కూడా నీకు దొరికిపోతున్నాను, ఇక నిన్ను ఏడిపించడం ఎలా, ఇక నిన్ను ఏడిపించడం నా వల్ల కాదు, కానీ నీకు ఇష్టమైన వాళ్ళపై నేను ఎటాక్ చేసి ఇక నిన్ను ఏడిపిస్తాను చూడు అని ఇక ముందుగా ఈ రోజైతే కుట్టి ఇక తన చిట్టిగాడు అని ఒక టెడ్డి బేర్ ఉంటుంది కదా తమ్ముడు అని, ఇక దాన్ని ఎలాగైనా బయటకు విసిరేయాలి, దాన్ని ఇక్కడ ఉండనివ్వకూడదు. ఇక చిట్టిగాడంటే ఇక ఆనందికి చాలా ఇష్టం, చిట్టిగాడు కనిపించడం లేదని తెలిస్తే తను ఇక కుమిలి కుమిలి ఏడుస్తుంది అని ఇక ఈ రోజైతే అలా ఇక టెడ్డి బేరుపై ఎటాక్ చేయాలని జీవన అయితే ఎవరు లేని సమయంలో ఆనంది రూమ్కి వస్తుంది. కానీ ఇక జీవన అయితే ఈ రోజు చిట్టిగాడి తమ్ముణ్ణి ఇలా బయట విసిరేయాలనే లోపే చైతన్యకు దొరికిపోతుంది.
ఆ
ఇక ఆనంది రూమ్లో నుండి ఇక ఆ టెడ్డి బేర్ని బయటకు తీసుకొని వస్తూ ఉండగా చైతన్య ఎదురుగా వస్తాడు. ఏంటి జీవన, ఇక ఆనంద వదినకు ఇష్టమైన ఇక ఆ చిట్టిగానితో నీకేం పని, వానితో ఏం మాట్లాడుతున్నావు, వాడిని తీసుకొని ఎక్కడికో వెళ్తున్నావేంటి అని ఇక జీవననైతే ఇలా అడుగుతూ ఉంటాడు చైతన్య అడ్డుగా వచ్చి. ఇక అప్పుడే జీవన అయితే ఇంకేం చేస్తాం, ఈ చిట్టిగాన్ని కూడా ఏం చేయలేం అని ఇక అక్కడే ఆ టెడ్డి బేరు పడేసి ఇక చాలా కోపంగా చిరాగ్గా వెళ్తూ ఉంటుంది. ఇక చైతన్య మాత్రం ఫాలో అవుతూ జీవన వెనకాత నుండే వెళ్తూ ఉంటాడు.
జీవనను
జీవన ఏదో చెయ్యబోతుంది. ఇక ఆనంది వదిన రూమ్లో నుంచి ఆ చిట్టిగాని తీసుకురావాలంటే ఏదో ప్లానే వేసుకుంది. ఇక ఇలా నేను వచ్చాను కాబట్టి సరిపోయింది అని ఇక ఇలా చైతన్య అయితే ఏమైంది జీవన, ఈ రోజేంటి నిన్ను ఎవరో లాగిపెట్టినట్టు ముఖం అలా పెట్టావు, నీ బుగ్గకు ఆ ఎర్రగా దొండపండులాగా ఆ బుగ్గలు కమిలిపోయాయేంటి, ఎవరైనా కొట్టారా, ఏదైనా తప్పు చేశావా అని ఇక ఇలా అడుగుతూ ఉంటాడు చైతన్య అయితే ఈ రోజు ఇక జీవనను. అప్పుడే ఇక జీవన అయితే తడబడుతూ లేదు, ఇక నువ్వు నన్ను ఇలా వాదించకు, నువ్వు వెళ్ళిపో ఇక నుండి, లేకుంటే నేనే ఇక నిన్ను వదిలేసి మా పుట్టింటికి వెళ్ళిపోతాను జీవన అయితే ఇలా బెదిరిస్తూ ఉంటుంది అప్పుడే ఇక చైతన్య అయితే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోవాలనే కదా నేను చూస్తున్నది, అక్కడ నిన్ను రమ్మని ఆహ్వానం ఇస్తున్నారు మీ అమ్మ నాన్న మీ తాతయ్య నానమ్మ, ఇక నువ్వు ఎప్పుడొస్తావని చూస్తున్నారు, వెళ్ళిపో, ఒక్కసారి నువ్వు అక్కడికి వెళ్తే నీ పరిస్థితి ఏంటో నీకే తెలుస్తుంది.
అని చైతన్యనైతే వెళ్ళిపో జీవన,
ఇక నువ్వు చేసిన తప్పు మా అన్నయ్యకు మా మా వదినకు మా అమ్మకు చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడి తప్పును క్షమించమని చెప్పి వెళ్ళిపో అని ఇక చైతన్య అయితే జీవనతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే ఇక నేను ఈరోజు నిజంగానే వెళ్ళిపోతాను, ఇక నీతో నేను ఉండలేను అని ఇక ఈరోజు చాలా కోపంగా ఇక జీవన అయితే ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నానని అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సునంద శశికాంత్ అయితే వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉండగా చూస్తారు. ఏంటి మీ ఇద్దరికి ఏంటా గొడవ, అసలు ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా ఇక జీవన అయితే నేను చెప్తాను అత్తయ్య, ముందుగా నన్ను క్షమించండి, నేను ఈ ఇంటి సంతోషాన్ని దూరం చేశాను, ఇక నన్ను క్షమించానని చెప్తేనే నేను నీ కాళ్ళ మీద నుండి లేస్తాను, లేకుంటే ఇలాగే మీ కాళ్ళు పట్టుకొనే చెప్తాను అని ఇక జీవన అయితే సునంద కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇక సునంద అయితే ముందు నువ్వు చేసిన తప్పేంటో చెప్పమ్మా, తర్వాత నిన్ను క్షమించాలా లేదా అని నేను ఆలోచిస్తాను అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇక చైతన్య నేను ఇద్దరం కూడా పెళ్ళయింది కానీ మేము దూరంగా ఉంటున్నాము, ఎందుకంటే చైతన్య ఇక వాళ్ళ అన్నయ్యకు లేని సంతోషం నాకు వద్దని చెప్పి నన్ను దూరం పెడుతున్నాడు, ఇక అందుకే మేమిద్దరం ఇలా గొడవ పడుతున్నాము. ఇక నేను కూడా ఎంతో ఇష్టమైన నా ఆనంది అక్క, చైతన్యకు ఇక బావగారు ఎలాగో నాకు ఆనంది అక్క కూడా అలాగే, అందుకే ఇక నేను కూడా ఈరోజు చైతన్య నిర్ణయం ప్రకారమే మేమిద్దరం దూరం ఉండాలనుకుంటున్నాము. కానీ ఒక్క కోరిక, నన్ను ఇక ఇలా బయటకు తీసుకెళ్ళమని అడిగాను. దాంతో ఇక చైతన్య లేదు నేను ఎక్కడికి తీసుకెళ్ళను, మా అన్నయ్య వదినకు లేని సంతోషం ఇక మనకెందుకు, వాళ్ళు బయటకు వెళ్ళటం లేదు కదా, ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటున్నారు, మనం మాత్రం అలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేస్తే వాళ్ళు ఫీల్ అవుతారు అని ఇక ఇలా చైతన్య నన్ను ఇలా తిడుతున్నాడు, అందుకే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని చైతన్యతో గొడవ పడుతున్నాను అంతే అత్తయ్య అని ఇక జీవన అయితే ఈరోజు ఇక మొత్తం ప్లాన్ మొత్తం మార్చేస్తుంది. ఇక చైతన్యతో మాత్రం ఇక
ఆదిత్యకు యాక్సిడెంట్ చేసింది నేనే అని చెప్పి అత్తయ్యను క్షమించమని చెప్పి నేను ఇంట్లో నుంచి
వెళ్ళిపోతాను, అసలు నిజమేంటో నేనే అత్తయ్యకు చెప్తానని చైతన్యకు చెప్తుంది జీవన. కానీ ఆ నిజం చెప్పకుండా మళ్ళీ ఇక కొత్త కథ ఇలా మొదలు పెడుతుంది జీవన అయితే ఈరోజు. అప్పుడే ఇక చైతన్య అయితే ఎంత మోసగత్తవు జీవన, నువ్వు ఏదో ఒకటి చెప్పాలని ఇక ఇలా చెప్తున్నావు, అసలు నిజమేంటో అమ్మకు అన్నయ్యకు నువ్వు ఎప్పటికీ చెప్పవని నాకు తెలుసు, నీ నోటి గుండా ఇక నేనే ఇలా నిజం చెప్పించేలా నేను చేస్తాను, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా నువ్వు నీ నోటి గుండా నిజాన్ని ఒప్పుకోవాల్సిందే, వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాల్సిందే, ఇక లేకుంటే నా పేరు చైతన్య కాదు అని ఇక చాలా కోపంగా అంటూ ఉంటాడు చైతన్య అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే లేదు, నువ్వు ఎంత ట్రై చేసినా నేను నా నిజం తప్పు నేనే చేసి తప్పు చేశానని నేనే చెప్పడం ఏంటి, అస్సలు చెప్పను అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది ఇక చైతన్యతో. ఇక వీళ్ళిద్దరి గొడవ ఇంతటితో ముగుస్తుంది. కానీ జీవన ఆనంది మీద కోపంగా అలాగే ఉంటుంది.
జీవన
ఎలాగైనా ఇక ఆనందిని దెబ్బ కొట్టాలి, దాన్ని కుల్లి కుల్లి ఏడవేటట్టు చేయాలి, ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఈ టెడ్డి బేరిని బయట పడేస్తే అది ఏడుస్తుంది అనుకున్నాను, కానీ చైతన్యగాడు వచ్చి మొత్తం నా ప్లాన్ చెడగొట్టాడు. ఇక ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా ఆనందికి ఎవరంటే ఇష్టం, ఆనందికి మా అమ్మా నాన్నలు ఇక మా కుటుంబం వాళ్ళ అందరూ ఇష్టమే, కానీ ఇక ఇంకెవరు అని ఇక ఆలోచిస్తూ ఉండగా అసలు ఇదంతా
చేసింది ఆ శ్రీనుగాడు కదా. శ్రీనుకి ఆనంది అంటే తన చిన్ననాటి ఫ్రెండ్, ఈ అమ్మాడి అంటే చాలా ఇష్టం. ఇక వాణ్ణి రౌడీల పెట్టి లేపించేయాలి, ఇక వాణ్ణి లేకుండా చేయాలి. అప్పుడే ఇక ఆనందికి సహాయం చేసిన శ్రీనుగానికి శిక్ష పడుతుంది అని ఇక ఈ రోజైతే చాలా కోపంగా జీవన అయితే ఇలా ఇక శ్రీనుపై అటాక్ చేయించాలి రౌడీలతో, ఇక రౌడీలకు డబ్బిచ్చని ఇలా నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడే ఇక ఎవ్వరు లేని సమయంలో ఒంటరిగా ఇక తను ఒక్కతి మాత్రమే ఇలా వెళ్తూ ఉంటుంది. ఇక ఇలా వెళ్ళి ఉన్న ఒక రౌడీతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
రోడ్డు మీద
ఇక రౌడీల జాడ, రౌడీలు ఇక్కడ ఉంటారని ఇందుమతి ద్వారా తెలుసుకుంటుంది జీవన అయితే. ఇక ఈ శ్రీనుగాడిపై అటాక్ చేయించాలని ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇలా ఈ అబ్బాయిని అటాక్ చేయండి, తాను నన్ను చాలా మోసం చేశాడు అని ఇక జరిగిన విషయాలు ఆ రౌడీలకు చెప్పి శ్రీనుగాని ఫోటో ఇచ్చి ఇక ఇలా కొంత డబ్బులు డబ్బులు ఆ రౌడీలకు ఇచ్చి ఇక ఇలా జీవన అయితే వెనక్కి వస్తుంది.
కొన్ని అప్పుడే
ఆ రౌడీలైతే డబ్బు ఆశతో ఎలాగైనా వీన్ని ఈరోజు వేసేయాలి, ఇక మనకు చాలా డబ్బిస్తున్నది, వీని లేకుండా చేస్తే ఇక పని పూర్తి కాగానే మేడం కాల్ చేయమన్నది అని ఇక రౌడీలైతే శ్రీను ఉండే అడ్రస్ ఇక జీవన చెప్పడంతో ఇక రౌడీలు అక్కడికి వెళ్ళి శ్రీను కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీను కనిపిస్తాడు. ఇక శ్రీను అయితే అమ్మాడి కోసం కావలసిన కూలీలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఇక ఆ కూలీల కోసం వెళ్ళిన శ్రీనునైతే ఒంటరిగా ఉన్నప్పుడు చూసి ఆ రౌడీలైతే అటాక్ చేస్తారు. ఇక అప్పుడే శ్రీను అయితే ఏంట్రా ఎవర్రా నన్ను ఇలా అటాక్ చేయమని చెప్పింది, నన్నెందుకు కొడుతున్నారా అని ఇక శ్రీను అయితే అరుస్తూ ఉంటాడు. కానీ ఇక రౌడీలైతే ఏం మాట్లాడకుండా ఇక నువ్వు సైలెంట్గా ఉండు, ఇక నిన్ను చంపేయమని ఒక మేడం మాకు డబ్బులు ఇచ్చింది అని ఇక ఈ రోజైతే రౌడీలందరూ కలిసి ఇక శ్రీనునైతే చాలా కొడుతూ ఉంటారు. ఇక చుట్టుపక్కల ఎవ్వరు కూడా ఉండరు. ఇక ఒంటరిగా ఉన్న శ్రీనుపై ఇలా జీవన పంపించిన రౌడీలైతే అటాక్ చేస్తూ ఉంటారు. ఇక చివరికి అటుగా ఇక ఇలా వెళ్తూ ఉంటాడు సింహాద్రి అయితే. శ్రీనుని దూరంగా చూసి ఏంట్రా శ్రీనుపై ఎవరో అటాక్ చేస్తున్నారు ఎవర్రా అని ఇక చాలా వేగంగా ఇక ఇలా సింహాద్రి అయితే వెళ్తూ ఉంటాడు. సింహాద్రి చూసిన ఆ రౌడీలైతే అక్కడ నుండి తప్పించుకుంటారు. ఇక శ్రీను అయితే చాలా ప్రమాదంలో ఉంటాడు. చాలా బ్లడ్ కూడా పోతూ ఉంటుంది శ్రీనుకైతే. ఏంట్రా ఇక అమ్మాడికి సహాయం చేయాలని చూశావు, ఇక నీకు ఇప్పుడే ఇలా కావడం ఏంటిరా నువ్వు అని ఇక చాలా బాధపడుతూ వెంటనే ఇక సింహాద్రి అయితే అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి శ్రీనుని తీసుకెళ్తాడు. ఇక శ్రీను అయితే ఇలా కావాలని చేసింది ఖచ్చితంగా జీవనమ్మే, ఎందుకంటే నేను అమ్మాడికి సహాయం చేశాను కదా కంపెనీ టెండర్ విషయంలో, అది దృష్టిలో పెట్టుకొని ఈ పని జీవనమ్మే చేసింది మావయ్య అని ఇక శ్రీను అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవన్నీ విషయాలు తర్వాత, ముందుగా నువ్వు కోలుకోవాలిరా అని ఇక హాస్పిటల్లోకి తీసుకెళ్లి శ్రీనునైతే అడ్మిట్ చేస్తాడు సింహాద్రి అయితే. వెంటనే ఇక శ్రీను చాలా ప్రమాదంలో ఉన్నాడు, ఇక తను ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేయాలి అని ఇక డాక్టర్లు చెప్పడంతో శ్రీనునైతే ఐసీలోకి షిఫ్ట్ చేస్తారు. ఇక ఈ విషయం వెంటనే ఇక పద్దాలకు ఇలా ఇక తన కూతురికి ఆనంద్కి ఫోన్ చేసి వెంటనే సింహాద్రి ఇలా శ్రీనుకు ప్రమాదం జరిగిందమ్మా, ఎవరో రౌడీలు పెట్టి శ్రీనుని ఇలా కొట్టించారు అని ఇక సింహాద్రి అయితే ఆనంద్కి కాల్ చేసి చెప్తాడు. వెంటనే ఇక అది విన్న ఆనంది అయితే ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు, ఇక నా దోస్తు శ్రీనుపై అటాక్ చేయడం ఏంటి, శ్రీనుకు ఎవరుంటారు శత్రువులు అసలు అని వెంటనే ఇక ఆనంది అయితే నేను అక్కడికి వస్తున్నాను నాన్న అని ఇక శ్రీను కోసం హాస్పిటల్లోకి వస్తుంది. ఇక ఆనంది అయితే అప్పుడే ఇక శ్రీనుని ఆ పరిస్థితిలో చూసి ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి శ్రీను, నువ్వు నాకు ఎంతో సహాయం చేశావు, నేను బాధపడుతూ ఉంటే నువ్వు చూడలేవు, కానీ ఈరోజు ఎవరు నిన్ను ఇలా చేసింది, ఇక ఎవరో ఇది కావాలనే చేసుంటారు, ఇక వాళ్ళు ఎవరనేది నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, ఇక నా దోస్తును బాధ పెట్టిన వాళ్ళను ఇక నేను క్షమించను అని ఇక చాలా కోపంతో ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే శ్రీనుని ఆ పరిస్థితిలో చూసి. అప్పుడే డాక్టర్లు అయితే శ్రీనుని చెకప్ చేసిన తర్వాత తనకు చాలా బ్లడ్ పోయిందమ్మా, ఇక తనకు బ్లడ్ ఎక్కించాలి, చాలా ప్రమాదంలో ఉన్నాడు, ఎవరో ఇతన్ని కావాలనే ఇలా అటాక్ చేసుంటారు, ఎవరనేది మీరు త్వరగా తెలుసుకోవాలి, ఇక కేసు కూడా పెట్టాల్సి వస్తుంది, ఇలా మేము ముందుగానే అడ్మిట్ చేసుకున్నాం కదా, ఇక తర్వాత మాకు ఇబ్బంది అవుతుంది, ఎవరనేది మీరు కనుక్కొని వాళ్ళపై చర్యలు తీసుకున్న తర్వాతే ఇక మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము, ఇప్పటికీ తన పరిస్థితి చాలా విషమంగా ఉంది అని ఇక డాక్టర్లు అయితే చాలా భయపెడుతూ ఉంటారు. ఇక ఆనందిని సింహాద్రిని అయితే అప్పుడే ఇక ఇలా శ్రీను పరిస్థితిని చూసి వాళ్ళైతే తట్టుకోలేకపోతారు. అసలు ఎవరై ఉంటారు ఇలా చేసింది అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. సింహాద్రి అయితే ఆనంది దగ్గరికి వచ్చి ఎవరో కాదమ్మా, ఆ జీవనమ్మే ఇలా చేసుంటుంది, ఖచ్చితంగా అది జీవన పనే, ఎందుకంటే ఇక నీకు టెండర్ విషయంలో శ్రీను సహాయపడ్డాడు కదా, ఇక నువ్వు బాగుపడుతూ ఉంటే తను తట్టుకోలేదమ్మా, అందుకే నిన్ను ఇలా ఏడిపించడం కోసం ఆ జీవనమ్మే ఇదంతా చేసుంటుంది, ఆ రౌడీలను నేను గుర్తుపడతానమ్మా, ఇక వాడు మన ఏరియాలోనే రౌడీ, వాడిని ఖచ్చితంగా పట్టుకుంటే ఇలా చేయించింది ఎవరనేది తెలుస్తుంది, తర్వాత ఇక మనం కంప్లైంట్ ఇవ్వచ్చు, పోలీసులకు పట్టించొచ్చు అని ఇక సింహాద్రి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరే నాన్న, ఇక మన కాల్ మన బస్తీలో ఉన్న రౌడీలను మొత్తం కూడా ఒకే ఒకే దగ్గరికి రమ్మని చెప్పు, ఇక అప్పుడు నువ్వు ఇలా చేసింది ఆ రౌడీలను గుర్తుపడతానని చెప్పావు కదా, ఇక అప్పుడు వాడిని గట్టిగా నిలదీస్తే ఇలా చేయించింది ఎవరనేది మనకు తెలుస్తుంది అని ఇక ఆనంది అయితే సింహాద్రితో అంటూ ఉంటుంది. ఇక దానికి సింహాద్రి కూడా సరేనమ్మా, ఇక నేను అదే పనిలో ఉంటాను, నువ్వు ఈ సీను గారిని చూసుకో, ఇక వీడిని జాగ్రత్తగా చూసుకో అని ఇక సింహాద్రి అయితే అక్కడ నుండి వెళ్ళి ఇక రౌడీలను ఇలా వెతుకుతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఇలా చాలా కోపంగా ఇలా చేసింది ఎవరై ఉంటారు, నా శ్రీనుకి పాపం ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది, ఎప్పుడు కూడా నా శ్రీనుకు ఇలా జ్వరం వచ్చేదే కాదు, కానీ ఈరోజు ఇలా హాస్పిటల్లో ఐసీ రూమ్లో ఉన్న శ్రీనును చూస్తే నాకు బాధ కలుగుతుంది అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే శ్రీను కోసం. ఇక అప్పుడే డాక్టర్లు అయితే ఆనందిని ఏమైందమ్మా, ఎవరు కొట్టారో తెలిసిందా, ఇక మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, లేకుంటే ఆ అబ్బాయి ఇక బ్రతకడు, చాలా ప్రమాదంలో ఉన్నాడు అని ఇక డాక్టర్లు అయితే ఇలా అంటూ ఉంటారు ఆనందినైతే. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు డాక్టర్, మా నాన్నగారు వెళ్ళారు అదే విషయం గురించి తెలుసుకోవడానికి, కానీ మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఎన్ని డబ్బులు ఖర్చైనా నేను ఇస్తాను, కానీ అతనికి ఏమీ కాకుండా చెయ్యండి డాక్టర్, ఇక మేము ఎవరనేది తర్వాత తెలుసుకొని మీ హాస్పిటల్కి ఎలాంటి కేసు రాకుండా ఇక అన్ని నేను చూసుకుంటాను, నేను ఇక ఇలా లాయర్ ఎల్ఎల్బి ఆనంది అని ఇక తన పేరు ఇక ఇలా చెప్తూ ఉంటుంది. సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీకి నేను లీగల్ అడ్వైజర్ని, మా అత్తమ్మ Sunanda group of company M D. ఇక మేము చాలా పెద్ద కుటుంబంలో ఉన్న వాళ్ళం. ఇక మేము ఏదైనా మేము చూసుకుంటాం, కానీ మా శ్రీనుని మాత్రం బ్రతికించండి డాక్టర్ అని ఇక ఇలా బ్రతిమాలుతూ ఉంటుంది ఆనంది అయితే అక్కడ ఉన్న డాక్టర్లని. అప్పుడే ఇక ఆనంది మాటలు విన్న వాళ్ళైతే, అవునా నువ్వు ఒక లాయర్వా, అయితే ఖచ్చితంగా ఇక నువ్వు ఆ సమస్యకు తగిన పరిష్కారం నీకు తెలుస్తుంది, ఎలాగైనా నువ్వు తెలుసుకుంటావు. సరేనమ్మా, ఇక నీ మాట ప్రకారమే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ అబ్బాయికి బ్లడ్ ఎక్కించాలి, ఇక బ్లడ్ ఎవరైనా ఉన్నారేమో చూడండి అని ఇక అంటూ ఉంటాడు డాక్టర్ అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది, సరే డాక్టర్, ఇక నేను తప్పకుండా తనకు బ్లడ్ ఇచ్చే వాళ్ళను తీసుకొస్తాను, ఇక తనను త్వరగా ట్రీట్మెంట్ చేయండి, త్వరగా వెళ్ళండి అని ఇక ఇలా ఆనంది అయితే డాక్టర్లతో అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ డాక్టర్లు అయితే ఆనంది మాట ప్రకారం ఇలా ఇక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు శ్రీనుకైతే. ఇక శ్రీను అయితే కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వస్తాడు. ఇక స్పృహలోకి వచ్చిన శ్రీను దగ్గరికి ఆనంది వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే, నువ్వు అలా బాధపడకు అమ్మాడి, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేను, ఇదంతా ఆ జీవనమ్మే చేసిందమ్మా, జీవనమ్మ చేసిందని నాకు ఇక ఫుల్ క్లారిటీ ఉంది, ఎందుకంటే ఈ పని చేయాల్సిన అవసరం తనకు మాత్రమే ఉంది. ఇక ఇప్పుడు నీకు సహాయం చేస్తున్నాను కదా, నేను ఇక బస్తీ వాళ్ళను ఇక కంపెనీకి తీసుకురావడం కోసమే కూలీల కోసం వెళ్ళాను. అప్పుడే నాకు ఒకసారి జీవనమ్మ కనిపించింది, ఇక నాతో ఇలా కోపంగా మాట్లాడింది. అప్పుడే అనుకున్నాను ఏదో ఒకటి చేయబోతుంది జీవనని, ఇక ఇది ఖచ్చితంగా జీవనమ్మే ఆ రౌడీలకు డబ్బిచ్చి నన్ను ఈరోజు ఇలా చేయమని చెప్పిందమ్మా. ఇక నేను చెప్తాను సాక్ష్యం, ఎక్కడ చెప్పాలన్నా చెప్తాను, నాకు అనుమానం ఖచ్చితంగా జీవనమ్మ మీదే అని ఇక ఇలా స్పృహలోకి వచ్చిన శ్రీను అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఆ జీవనకు బుద్ధి లేదు, ఎన్ని పనులను చేస్తుంది ఇలాంటి పనులు, మొన్నే ఇక నేను తనకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, చెంప పగలగొట్టి బుద్ధి చెప్పాను, అయినా మారలేదు, ఇక నన్ను ఏడిపించడానికే తను ఇలా పుట్టిందేమో అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది జీవనను తలుచుకుంటూ ఈ రోజైతే ఆనంది. ఇక నిన్ను ఇలా రౌడీల పెట్టి కొట్టించింది జీవనే అని అందరికీ తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు జీవనను పోలీసులకు పట్టిస్తే మళ్ళీ ఇక జ్యోతమ్మ పరువే పోతుంది, ఇక జ్యోతమ్మకే చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఈ జీవనను తీసుకొచ్చి ఇంట్లో ఇలా ఇక జ్యోతమ్మ కూతురుగా పెట్టడమే నేను చేసిన పెద్ద తప్పు, ఇక అన్నీ ఇలా ఎదవ పనులు చేస్తుంది అని ఇక ఆనంది అయితే తను చేసిన తప్పు గురించి తనను తానే తిట్టుకుంటూ ఉంటుంది ఈ రోజైతే. ఇక శ్రీనును కూడా జీవనను క్షమించు శ్రీను, ఇక జీవన వల్ల ఇక మన లాయర్ గారిది జడ్జి తాతది ఇలా పరువు పోతుంది, ఇక జీవన జైలుకు వెళ్తే ఇక మా అత్తయ్య పరువు కూడా పోతుంది, అందుకే దీన్ని ఇక మర్చిపోదాం, ఇక నుండి ఆ జీవన వల్ల మనకు ఎలాంటి ప్రమాదం రాకుండా మనం మనం కాపాడుకుందాం అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది శ్రీనుతో.
జీవన
కానీ శ్రీను ఆనంది ఒప్పుకున్న సింహాద్రి మాత్రం ఒప్పుకోడు. ఎందుకంటే సింహాద్రి ఇక ఎవరికైనా ఏమైనా అయితే ఖచ్చితంగా ఊరుకోడు, న్యాయం వైపే నిలబడతాడు. ఇక వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా. మరి ఇక సింహాద్రిని ఎలా ఒప్పించబోతుంది ఆనంది?
ఇక జీవనను ఇలా పోలీసులకు పట్టించకుండా ఇక జీవన ఇదంతా చేసిందని ఎలా నిరూపించబోతున్నాడు మరి సింహాద్రి అనేది చూడాలి. ఈ విధంగానైతే జీవన తన పుట్టింటికే కాకుండా తన అత్తారింటికి కూడా చెడు పేరును తీసుకురావాలని ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది ఆనంద్ మీద కోపంతో. ఆనంద్ మీద కోపంతో ఆనంద్కి ఇష్టమైన వాళ్ళని ఇలా శ్రీనుపై అటాక్ చేయించి ఈ రోజైతే సంతోషంగా ఉంటుంది. కానీ జీవన చేసిన ప్రతి పని కూడా మళ్ళీ ఇక ఆనంది చేతికి దొరికిపోతుంది. ఇక ఆనంది బుద్ధి చెప్తుంది. ఖచ్చితంగా ఇది కూడా అలాగే జరుగుతుంది. కానీ మరి సింహాద్రి శ్రీను ఎలా ఫీల్ అవుతారు జీవన చేసిన దానికి అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.